పొరపాటు చేస్తే తిట్టుకుంటా ఉంటారు, తప్పు. మీ ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్ మీ మేలు కోరి మీకోసమే పనిచేస్తుంది పోలీస్ శాఖ. కాబట్టి దయచేసి గుర్తు పెట్టుకోండి, తిట్టుకోవద్దు. మీ అన్నదమ్ములు అనుకోండి, మీ నాన్న అనుకోండి, మీ బాబాయ్ అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, అంతేగాని ఏ పోలీసు వాళ్ళు అని చెప్పి మీరు తిట్టుకొని తిట్టుకొని అనవసరంగా మీరు నోరు పారేసుకుంటారు. అది మంచి పద్ధతి కాదు. ఎండనక వాననక ఎన్నో బాధల కోర్చి డ్యూటీలెన్నో చేసి దివిటిలాగా నిలుస్తాము. పగలనక రేయనక ప్రజల కొరకు సేవ చేసి కంటికి నిదురైన రాక కన్నులు కాయలు కాసి కర్తవ్యం పాలనలో కష్టమంత దారపోసి మా కర్తవ్యం పాలనలో కష్టమంత దారపోసి ప్రజాసుఖమే తమ సుఖమని ప్రాణాలర్పిస్తుండ్రు పోలీస్.